హలో హాయ్ నమస్తే అన్న, ఎలా ఉన్నారు? ఇక్కడ జీ వసళి కొత్తూరు ఇక్కడ వచ్చినాం చూడండి దేవునికి. ఇక్కడ మా మావయ్య దేవుని మొక్కడానికి వచ్చినాడు చూడండి. ఈరోజు ఉగాది ఉంది కదా, ఉగాది అందుకోసమే దేవునికి పోయిస్తాం రారా అంటే దేవునికి అందుకోసమే వచ్చినాము. చూడండి మావయ్య నమస్కారం చేసి ఇట్లే బయటకు వచ్చినాడు. ఇది చేస్తున్నాడుగా నాగప్ప దేవునికి చూడండి. ఇక్కడ కూడా మొక్కుతున్నాడు, ఇప్పుడు వస్తాడు, ఇక్కడ కూడా మొక్కుతాడు చూడు. చూడు బాగుందా, సూపర్గా ఉంది కదా. మొక్కుతున్నాడు గా దేవుడు. ఓం నమ శివాయ. గణపతి ఇక్కడ గణపతి అందరూ సూపర్ ఉన్నారు దేవుడు ఇక్కడ. హలో హాయ్ నమస్తే అన్న. చూడండి ఇక మావయ్య ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి మనము?
ఇసిబి వల్ల అరకంట ఇసిబి ఇసిబి అరకంట చింత తాత ఉన్నాడు అరకంట దేవుని వల్ల పూర్వం చేస్తాం.
ఎక్కడ? అక్కడ ఏముంది? దేవునికి పోవాలి ఇప్పుడు. ఆడ పొరుగు చేస్తారు కదా, మీ ఇంటి దేవుడు కదా, బాగా జరుగుతుంది అయితే.
బాగా జరుగుతుంది.
అక్కడ వెళ్ళి అక్కడ విషయాలు ఏముందో తెలుసుకుందామా?
సరే ఓకే,
సరే సరే, నువ్వైతే దేవుని లోపలికి పోయించినావు కదా, ఇప్పుడు నేను కూడా పోయి దేవుని గుడిలోకి వచ్చినాము.
లోపల వచ్చారు
ఇప్పుడు చూడండి దేవుని గుడిలో కనిపిస్తుందా చూడండి, హైలైట్ ఉంది కదా గుడి, సోమప్ప గుడి అని, సోమప్ప గుడి. ఓం నమ శివాయ. ఈశ్వరుడు ఈశ్వరుడు అలా హైలైట్ ఉంటుంది దేవుడిడ. నమస్కారం చేసడానికి పోతాము.
ఇప్పుడు. ఓకే,
నువ్వు అట్లే నన్ను చూడాలి. గుడిలోకి వచ్చినామండి, దర్శనం చేసుకుంటాము.
ఏ పూజ చేస్తాడు స్వామి, పూజ స్వామి చేత
స్వామి ఇక్కడ బాగుంది, నీట్గా ఉంది చూడు, హైలైట్ ఉంది సోమప్ప గుడి అని. జీ వసళి ఎంత నీట్గా ఉందో చూడు సోమప్ప గుడి. అడగా స్వామి పూజ చేస్తున్నాడు, కనిపిస్తుంది ఇలా చూడండి బాగా. ఇక్కడ ఎందుకంటే కొద్దిగా మబ్బు ఉంది, కొద్దిగా లైట్ లేదు దేవుని కాడ, అందుకోసమే వెళ్తారు లేదు. సూపర్ ఉందో చూడండి దేవుని గుడిలో.
నాలుగు నాలుగు తీసుకుంటాను.
తీసుకుంటాము. చిన్న.
ఓకే, దర్శనం అయింది, చాలా మంచిగా అయింది దర్శనము. ఇక్కడ నంది దేవుడు, అక్కడగా ఈశ్వరుడు దేవుడు, చాలా బాగుంటుంది దేవుడు. ఈరోజు ఉగాది కదా, అందుకోసమే వచ్చినాము. చాలా హైలైట్ ఉంది దేవుని గుడి, అందుకోసమే సూపర్గా ఉంది చూడండి దేవుడు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. చాలా హైలైట్ ఉంది. ఇక్కడ గణపతి ఉంటాడు చూడండి, గణపతి చూపిస్తాను చూడండి. గణపతి, ఓం గంగణపతే నమః, ఓం గంగణపతే నమః. చాలా వచ్చినారు గుడికి. ఇంకా పిల్లలు ఇల్లులు బాగా దేవుణ్ణి మొక్కడానికి వచ్చినారు. ఇక్కడ ఉగాది కదా, కొత్త దినం అని చాలా మంది వస్తున్నారు చూడండి. దేవుని షిరిడి సాయిబాబా అనుకుంటాను ఇక్కడ దేవుడు, షిరిడి సాయిబాబా. చాలా హైలైట్ ఉంది. ఇక్కడ గురువులదేమనుకుంటా, సూపర్గా ఉంది ఫోటో దేవుడు, చాలా హైలైట్ వస్తుంది. చూసినారు కదా దేవుని గుడి ఎంత బాగా ఎంత నీట్గా ఉందో, చూస్తే చాలా ప్రశాంతంగా ఉంది దేవుని గుడి, అంత హైలైట్ ఉంది. ఎన్నో చోట్ల తిరిగి వచ్చినాను కానీ ఇటు దేవుని దగ్గరికి వచ్చి అంత హైలైట్ అనిపించింది. ఇంకా తీర్థం తీసుకుంటాడు మామ, నేను కూడా తీసుకుంటా. ఇక్కడ స్వామి చాలా ఆనందంగా ఉండొచ్చు. ఇక్కడ వస్తే దేవునికి అంత సంతోషంగా ఉంది. ఈరోజు వచ్చినాము, కొత్త దినం కదా, ఎక్కడ లేకున్నా సంతోషం ఆనందం అనేది ఇక్కడ వచ్చింది. ఎన్నో చోట్ల ఎన్నో పనులు చేసి ఎంత ఎంత ఏమేమో చేసి వచ్చింటాం మనము పాపాలు, కానీ ఇక్కడ దేవుని దగ్గరికి వస్తే మన ఇతనికి మనం దర్శనం చేసుకుంటే చాలు, మన జీవితం అనేది ధన్యమైపోతుంది. సూపర్గా ఉంది చూడండి, అంత హైలైట్ ఉంది ఇక్కడ అంతా. గార్డెన్ కానీ చెట్లు కానీ సూపర్గా ఉంది ఇక్కడ చూడండి. చెట్లు కానీ గార్డెన్ కానీ ఇక్కడ ఉండడానికి ఎవరైనా వస్తే అంత అక్కడ బిల్డింగ్లు బంగ్లాలు అన్నీ కట్టించినారు, సూపర్ ఉంది. ముందర ఒక గుడి ఉంది కదా, ఆ గుడి దగ్గరికి వెళ్తున్నాము కూడా. చాలా హైలైట్ ఉంది ఇది, అంత ప్రశాంతంగా ఎప్పుడు చూడలేదు, చాలా విచిత్రంగా ఉంది, సూపర్ ఉంది. ఇంకా చెప్పుకుంటే మాటలు రావడం లేదు, హైలైట్ ఉంది. మావయ్య బండి తోలుతున్నాడు, మావయ్య మావయ్య బండి తోలుతున్నాడు, మనం పోతున్నాము చూడండి. దేవుని దగ్గరికి వచ్చినాము.
ఈ అమ్మవారి పేరు ఏమో ఉంది, ఇక్కడ వచ్చిందేమో చూడు. చూసినారా గుడి? గుడి చూడు ఎంత హైలైట్ ఉందో. కనిపిస్తుందా గుడి వెనక? కనిపించిందా చూడు. ఈ చెట్లు గిట్లు ఇక్కడ అంతా చాలా సూపర్గా ఉందిలే. ఈ కొండల మధ్యన చాలా హైలైట్ ఉంది. లోపలికి వెళ్దాం, లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ చూడండి, వచ్చినాము అమ్మవారి దగ్గరికి. అమ్మవారి దగ్గరికి వచ్చినప్పుడు ఎంత హైలైట్ ఉంది చూడు. ఇక్కడ గడచ కమ్మము ఎంత హైట్లో పెట్టినారు, సూపర్గా ఉంది. కనిపిస్తుందా? వెళ్తున్నాడు మావయ్య అక్కడ, మనం కూడా పోదాము. చాలా హైలైట్ ఉంది, సూపర్గా ఉందిలే. అన్న నమస్కారం అన్న. ఎక్కడ కోతాళ నుంచి వచ్చిందిరా?
అవును.
అవునవును, అదే నేను చూసి గుర్తుపడితేనే మా తోవేనా చూసిన, మనం చూసిన అందుకోసమే దర్శనంకి వచ్చినావు కదా.
మీరు ఎవరు ఎత్తగా మేము చూడలేదు. ఆ? అవునా? అవునా?
ఎట్లా ఉంది ఇక్కడ దర్శనం? బాగుందా?
బాగుందన్న.
నీట్గా ఉంది కదా?
సూపర్. పిల్లలకి ఆడుకునే వస్తువులు చాలా బాగా పెట్టినారు.
అదే అదే అదే, అవునవును, చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా ఇక్కడ వచ్చిన దానికి.
మన ఈ వీకెండ్ అవునా, చాలా సంతోషంగా ఉంది.
అవునవును
చాలా రిలీఫ్గా ఉంది.
చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది.
అవునవును అవును అవునవునవును.
ఏ ఇన్ని పాప
పిల్లలు కూడా వచ్చినారు కదా
ఆ, అవును సార్.
బందే
కదమ్మా?
ఆ, ಹೇಳ್ರಿ.
ఈ కొత్త దినం కదా, కొత్త దినం ఎంత సంతోషంగా ఉందా? సూపర్ ఉంది కదా
చెప్పు.
ಹೇಳು, ಹೇಳ್ಬೇಕು.
సంతోషంగా ఉంది, బాగుంది.
కదమ్మా? హైలైట్ ఉందా?
కౌశిక ಹೇಳು, ಹೇಳು.
దేవుని దేవునికి ఎట్లా మొక్కుతావా లేదా?
ఆ.
మొక్కినావా?
ఆడుకునేకు బాగున్నాయి వస్తువులు అని చెప్పు.
వస్తున్నావుగా?
ఉం?
ఏ.
నువ్వు వస్తావా? యూట్యూబ్లో వస్తావా?
ఉం.
చూద్దువు కానీ గుర్తుపట్టి మాట్లాడేస్తున్నానా. చాలా హైలైట్ ఉంది చూడండి. లోపలికి పోదాము, దర్శనం చేసుకొని లోపలికి పోదాము. ఇప్పుడు చాలా సూపర్గా ఉంది, దర్శనం చేసుకున్నాం. అమ్మ తల్లి శాంభవి ఎంత హైలైట్గా ఉంది చూడండి, సూపర్గా ఉంది. బాబా బాబా, అమ్మవారి దగ్గరికి వచ్చిందేమో, ఎంత ఆనందము, ఎంత ప్రశాంతం. చూడండి అమ్మవారిని ఎంత బాగుందో, అమ్మ తల్లి శాంభవి సూపర్గా ఉంది. ఇప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్ళాలి మేము, మా అమ్మ నేను. ఈ అమ్మవారి దర్శనం అయిపోతే ఇంకా అక్కడ పోతాము. మామ తీర్థం తీసుకుంటున్నాడు చూడు కదా, మామ తీర్థం తీసుకుంటాడు. ఏమమ్మ అమ్మవారి దగ్గరికి వచ్చినావు, ఎంత బాగుంది, బాగుందా?
బాగుంది, సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉంది కదా, సూపర్ ఉందిలే. ఈడే కూర్చోవాలనిపిస్తుంది కదా నీకు, తెల్లవారు పోగలు కానీ ఈడే కూర్చుందమ్మా, అంత ఆనందంగా అనిపిస్తుంది కదా, చాలా బాగుంది.
ఈడ విషయం ప్రశాంతంగా బాగుంది.
దేవుని గుడి చూడండి ఎట్లా కట్టించినారు అమ్మవారు.
అంత ప్రశాంతంగా ఉందిలే. ఈ కొండల మధ్యన ఉంటుంది జీవసల్లి సోమప్ప గుడి అంటే ఎవరైతే చెప్తారో ఇక్కడ చాలా మందికి తెలియదు ఇక్కడ ఎట్లా ఉంటుంది పరిస్థితి ఏముంటుంది అనేది. కానీ నిజంగా చెప్పాలి అంత వండర్గా ఉంటుంది. చూడండి ఇక గుడ్ కొండల మధ్యన ఇక్కడ అంతా చాలా సూపర్గా ఉందిలే, హైలైట్ ఉంది కదా. ఓకేనా, ఇప్పుడు ఉంటాను. అక్కడ మా వాళ్ళు దేవుని చేస్తున్నారంట, అక్కడ పోదాం మేము ఇప్పుడు. మామ నేను పోదాం. మామ పోదామా ఇప్పుడు? ఎట్లా ఇంకా కొద్దిసేపు ఉండమా? నువ్వు ఎట్లా అంటే అట్లా. చూడండి మా వాయి నేను అమ్మవారి దర్శనంకి వచ్చినాము. ఏమమ్మా వెళ్దామా ఎట్లా చెప్పు. అక్కడ అందరూ పోయినారు కదా, అక్కళ్ళు అందరూ పోయింటారు, మనం కూడా పోదాము. పైకేసి దర్శనం చేసుకున్నాం అక్కడ ఇప్పుడు. మీ ఇంటి దేవుడు కదా ఆడ? ఇంటి దేవుడికి పోదాం మరి. మామ ఇప్పుడు ఎట్లా నువ్వు బండి తోలుతావా ఇప్పుడు నేను తోలాలా?
నువ్వు
అట్లా పోదాం మరి. పోయేసాము ఉంటామా ఆడ దేవునికి పోయేస్తాము. ఆడ అమ్మవారి వీళ్ళు ఇంటి దేవుడు అంట, చూద్దాము. అక్కోళ్ళు అందరూ పోయినారు పిల్లలు ఇళ్ళలో. మావయ్య లేదురా నేను నాకు బండి లేదంటే నా బండి ఉందిలే మామ అంటే సరే సరేలే అట్లా ఇద్దరు కలిసి పోదామంటే పోయే రూట్లోనే కదా సోమప్ప గుడి, అందుకోసం ఇక్కడ నిలబడి ఇద్దరు ఇంకా దర్శనం చేసుకుని పోతాము. సోమప్ప గుడి అయిపోయింది, ఇక్కడ అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుంటాం. ఉంటామన్నా బాయ్. మామ ఇది రాతితో కట్టినారు చూడు మామ, ఎంత హైలైట్గా ఉంది కదా, సూపర్గా ఉంది చూడు.
ఇది దీన్ని ఏమంటారు?
రాయితోటి చెక్కి కట్టినారు. ఇక్కడ ఓం కాల్చేకి అన్నమాట ఇది. ఓం కాల్చేకి అప్పుడప్పుడు అమ్మవారి ఏమన్నా పూజలు ఉంటాయి కదా, అట్లా ఓములు కాల్ ఓం కాల్చేకి ఇదంతా ప్లేస్ ఇక్కడ పెట్టినారంట. ఎంత సూపర్గా ఉంది చూడు. ఎంత రాయి, రాయితో ఎట్లా కట్టించినారు చూడు. రాయి, ఇది ఒక రాయి అనమాట. ఈ రాయి, ఇది రాయ కట్టె చెక్క అనేది కూడా చాలా మందికి దగ్గరికి వచ్చా కానీ తెలీదు. ఇది నిజంగా చెప్పాలంటే రాయి. ఈడొక్క రకం ఉంటుంది, ఇంకా ఈడొక రకం ఉంటుంది చూడండి. ఈడ దర్వాజకి వాకిలికి ఒక రకం ఉంటుంది రాయి. మరి ఎక్కడి నుంచి తెప్పించినారు, ఎట్లా కట్టినారు అనేది ఆ దేవునికి తెలియాల. చూడండి దేవుని గుడి పైన గోపురం, ఇంకా చాలా హైలైట్ ఉంది చూడు గోపురం. చూడండి, చూసినారా? చూడండి ఇక్కడ అంతా రాతితో కట్టినారు. ఇది రాయి, రాయి ఇక్కడ మాత్రం రాయి అంటే తెల్ల రాయి అనమాట. రాయి అది కూడా రాయి, కాకపోతే అదొక రకంగా రాయి ఉంటుంది. ఆ రా రాయి ఇక్కడ ఎక్కడ దొరుకుతుంది మనకైతే తెలీదు. ఇది తెల్ల రాయి అనమాట, తెల్ల రాయి. ఇది కింద ఓం కలిసేకి చేసిన చెట్లు గిట్లు ఎంత ఆనందంగా ఎంత సూపర్గా ఉందో చూడండి. మల్లెపూ చెట్లు, గులాబీ చెట్లు ఇవన్నీ ఎంత నీట్గా ఎంత ఆనందంగా ఉన్నాయి.
వెళ్తామన్నా ఇప్పుడు పోయికేసి అక్కడ మామ వాళ్ళది దేవుని గుడి ఏమో ఉందంట, వాళ్ళది ఫంక్షన్. పోయికేసి మరి ఆడ దర్శనం చేసుకొని ఇంకా పోవాలి. మరి వాళ్ళు చాలా సేపు అయింది పోయినారు. ఇంకో ఇప్పుడు మేము కూడా పోలే వెళ్ళాలి, అందుకోసం. లేకపోతే చాలా ఇబ్బంది ఉంటుంది. వాళ్ళు మా కోసం ఎదురు చూస్తుంటారేమో, ఇంకా రాలేదు ఇంకా రాలేదని. అందుకోసమే వస్తున్నాడు మావయ్య. మావయ్య వస్తే ఇంక పోవడమే. మావయ్య ఎప్పుడు వెనక ఉంటాడు వాడు మనకి, కానీ చాలా మంచి మనిషి మావయ్య.